శ్రీ సాయిరామ్. 1967వ సంవత్సరం ఆగస్టు నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహినుడు కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. పరీక్షిత్ మహారాజు వేదజ్ఞులకు బ్రాహ్మణుల సమ్మతి లేక, ఆచార్యుల సమ్మతి లేక మహారాజు ఏ చిన్న కార్యమును తలపెట్టేవాడు కాదు. అందువలన రాజ్యమందరి మునులు, మహారుషులు రాజు క్షేమమును హృదయములందు కోరుచు మధ్య మధ్య మహారాజునకు శుభ సందేశములు పంపుచు రాజ్య ప్రజల సుఖశాంతులను రాజు మాతృ వాత్సల్యమును కొనియాడుతుండేవారు. అట్టి పెద్దల అనుగ్రహ బలము చేత గురువుల ఆదేశానుసారముగా భగవత్ కరుణా కటాక్షము వలన భూమిలోని సమస్త రాజులను జయించగలిగాను. దిగ్విజయయాత్ర తదనంతరం గంగా తీరమున ముచ్చటగా 3 అశ్వమేధ యాగములు నచ్చను. వీటి వలన పరీక్షిత్ మహారాజు ఒక కీర్తి కేవలము భరతరాజ్యం నందేగాక సమస్త భూమండలము వ్యాపించెను. అతనిని భరతవంశ తిలకుడని వేణుల కొనియాడిరి. అతని పరిపాలనలో తనకు అధీనుడు కాని రాజు ఒక్కడనూ లేకపోయిరి. సమస్త భూమండలపు రాజులందరూ అతని ఆజ్ఞను శిరసా ధరించి పాలించుచుండిరి. ఈ కారణము చేత పరీక్షిత్ మహారాజు ఎవరితోనూ యుద్ధము చేయవలసిన అవసరము కానీ జయించవలని తలంపు కానీ తావుండేది కాదు. ఈ రీతిగా సమస్త భూమండలములు విచ్చలవిడిగా సంచరించదొడిగాను. అయితే మధ్య మధ్య కలి ప్రతాపములు చూపుతూ వాటిపై దాడి చేసి జయించుచు అనేక రీతుల కలిని తరుముటకు ప్రయత్నించుచుండేవాడు. పరీక్షిత్ మహారాజు ఎచ్చటకు వెళ్ళినను తమ పూర్వరాజుల యొక్క కీర్తిని వింటూ ఎచ్చటెచ్చట ఏ ఏ సందర్భములందు తమ తాతలను అవ్వలను కృష్ణుడు ఎట్లు కాపాడినో ఆ విషయములు వింటూ ఆనంద బాష్పములు రాల్చుతూ పరమాత్మతో అట్టి సన్నిహిత మనం అనుభవించేటువంటి ప్రాప్తి తనకు లేకపోయేనే అని చెప్పి కొంత చింతించేవాడు. కలి తమ రాజ్యంలో ప్రవేశించి కొన్ని ధర్మ విరుద్ధమైన కర్మలను చేయించుచున్నదన్నటువంటి వార్త విని దానిని ఏ రీతిగా ధర్మవలైనటువంటి యోచనలో మునిగి కడకు అది ప్రవేశించు స్థానములు ఎటువంటి పసిగట్టి అట్టి స్థానములు లేకుండా కలి ప్రవేశమునకు అవకాశం ఏర్పరచకుండుటకై కొన్ని ప్రత్యేక చట్టములను భద్రముగా నియమించుట మొదలగు కార్యములు మంత్రులతో కుల గురువులతో సంప్రదిస్తుండేవాడు. ప్రజలలో ధర్మ విరుద్ధమైన భావములు హృదయమున తల ఎత్తిన కదా కలి ఆ స్థానమున ప్రవేశించు అని మంత్రులన్నప్పుడు పరీక్షిత్ మహారాజు ఈ విషయం అంత సమ్మతమైనది కాదు అన్నారు. కలి ప్రవేశించిన తదుపరి ఆ రాజ్యమందలి ప్రజల హృదయములందు ధర్మ విరుద్ధమైన భావములు మొలకెత్తును. ప్రజాదోషములు ఇందులో ఏమాత్రమును లేదు. యథా రాజా తథా ప్రజ. కలి ప్రవేశమునకు రాజు అసమర్థత, ఆత్మవిశ్వాస లోపము, దైవానుగ్రహ శక్తి లేకపోవుట, ఈ మూడు చేరి కలికి ద్వారములు తెరవబడుతున్నారు. ఈ మూడు లోపములు లేకున్నా కలి ప్రవేశించి అతను ఎవరిని వశము చేసుకోలేడు. కాన రాజ్యమున ఆత్మవిశ్వాసమును, సక్రమ పరిపాలనమును, భగవదనుగ్రహ ప్రసాదమును అందించుటకు తగిన తీవ్ర చర్యలను తీసుకోవాలని తానే స్వయముగా మంత్రులతో చేరి రాజ్యమంతయు రాత్రింపగలు కలిని తరిమివేయుటకు అనగా అన్యాయ, అక్రమ, అనాచార, అసత్య హింసలను లేకుండా చేయుటకు తగిన రీతులు నిబంధనలను నియమించుచు కడకు భద్రాశ్వ, కేతుమాల, భారత, ఉత్తరకురు, కింపురుషాది దేశముల యాత్రలు దిగ్విజయము గావించరి. సశేషం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేయపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.